జనవరి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సీజన్ తెలుగు సినిమా చరిత్రలో చెరగని ముద్ర వేసింది. కేవలం పది రోజుల వ్యవధిలో, అంటే జనవరి తొమ్మిది నుంచి జనవరి పంతొమ్మిది వరకు థియేటర్లలో విడుదలైన ఐదు భారీ చిత్రాలు బాక్సాఫీస్ని షేక్ చేస్తూ దాదాపు ఎనిమిది వందల కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించడం విశేషంగా మారింది. ఈ ఘన విజయం టాలీవుడ్ మార్కెట్ బలం, ప్రేక్షకుల ఆదరణ ఎంత స్థాయిలో ఉందో మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. సంక్రాంతి పండుగకు అనుగుణంగా కుటుంబ ప్రేక్షకులు భారీ సంఖ్యలో థియేటర్లకు తరలి రావడంతో పాటు స్టార్ హీరోల సినిమాలపై ఉన్న అంచనాలు కూడా ఈ సీజన్ను ప్రత్యేకంగా నిలిపాయి. పండగ వాతావరణం, సెలవులు, గ్రామీణ పట్టణ ప్రేక్షకుల సమాన ఆసక్తి కలిసి బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయి వసూళ్లకు దారితీశాయి. ముఖ్యంగా తొలి వారంలోనే సినిమాలు భారీ ఓపెనింగ్స్ సాధించడం ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఐదు చిత్రాల్లో కొన్ని ఫ్యామిలీ ఎంటర్టైనర్స్గా ప్రేక్షకుల్ని ఆకట్టుకోగా, మరికొన్ని యాక్షన్, కమర్షియల్ ఎలిమెంట్స్తో యువతను థియేటర్లకు లాగాయి. స్టార్ పవర్, బలమైన కథలు, పండుగకు సరిపోయే వినోదం కలిసి సంక్రాంతి సీజన్ని బ్లాక్ బస్టర్గా మార్చాయి. ముఖ్యంగా కొన్ని సినిమాలు వంద కోట్ల క్లబ్బుని వేగంగా చేరుకోవడం, మరికొన్ని అంతర్జాతీయ మార్కెట్లలోనూ మంచి వసూళ్లు రాబట్టడం టాలీవుడ్ గ్లోబల్ రేంజ్ని మరో మెట్టు పైకి తీసుకెళ్లింది. ట్రేడ్ విశ్లేషకుల ప్రకారం ఈ సంక్రాంతి సీజన్ విజయానికి ప్రధాన కారణం కంటెంట్ వైవిధ్యం. ఒకే తరహా సినిమాలు కాకుండా విభిన్న శైలుల్లో వచ్చిన చిత్రాలు అన్ని వర్గాల ప్రేక్షకుల్ని సంతృప్తిపరిచాయి. అలాగే థియేట్రికల్ అనుభూతికి ప్రాధాన్యత ఇచ్చేలా రూపొందిన సినిమాలు ప్రేక్షకుల్ని ఓటీటీ కాకుండా మళ్లీ పెద్ద తెర వైపు మళ్లించాయి. సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో మనశంకర వరప్రసాద్ గారు మూడు వందల కోట్లు, రాజాసాబ్ రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు రాబట్టాయి. ఇక భర్త మహాశయులకు విజ్ఞప్తి, నారీ నారీ నడుమ మురారి చిత్రాలు బ్రేక్ ఈవెన్ సాధించాయి. నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు చిత్రం నూట రెండు కోట్లు రాబట్టింది. మొత్తంగా ఐదు చిత్రాలు ఎనిమిది వందల కోట్ల రూపాయల వసూలు రాబట్టినట్టు సమాచారం.